కార్మిక హక్కులను కాపాడుకోవడానికి దేశవ్యాప్త సమ్మె. వై యాకయ్య, CPM జిల్లా కార్యదర్శి. ఈరోజు సిపిఎం కార్యాలయంలో సిపిఎం విలేకరుల సమావేశం జరిగింది. అనంతరం జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన న్యూఢిల్లీలో జరిగిన నేషనల్ వర్కర్స్ కన్వెన్షన్.
పెద్దపల్లి జిల్లా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి, కర్షకులకు, అన్ని వర్గాల ప్రజలకు సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ నెల ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ప్రజలందరికీ, కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉంది. ముఖ్యంగా మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద సంవత్సరాల కాలం నుండి పోరాడి సాధించుకున్న చట్టబద్ధ చట్టాలను, హక్కులను, ఇరవై తొమ్మిది చట్టాలను మరి తీసివేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులను కట్టుబానిసలుగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ నాలుగు కోడ్లను తీసుకురావటం అంటే ఈ దేశంలో ఉండే గుత్తా పెట్టుబడిదారులకు పెట్టుబడిదారులకు ఇవాళ కార్పొరేట్ శక్తులకు ఇలా కార్మికులను బానిసలుగా చేయడానికి బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం వెనకడని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా భారత కార్మిక వర్గం కదం తొక్కి పోరాటం చేసి వాటిని వెనుకకు తిప్పికొడటానికి ప్రయత్నం చేసినప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం వెనకాడ వేయకుండా తిరిగి నాలుగు కోట్లను తీసుకొచ్చి ఇవాళ కార్మిక సంఘాలు లేకుండా చేయడానికి, ఇవాళ కార్మికుల పని గంటలు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలకు భద్రత కల్పిస్తానికి, ఇవాళ సంక్షేమ పథకాలను రద్దు చేయటానికి, ఇవాళ రకరకాల చట్టాలు ఏవైతున్నాయో కార్మిక వర్గానికి ఉపయోగపడే అన్నింటినీ వాటిని రద్దు చేయడానికి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ స్థితిలోనే ఇవాళ భారత కార్మిక సంఘాలతో పాటు ముఖ్యంగా సిఐటియు ఇవాళ ఇవి సమ్మెకు అగ్రభాగం నిలబడి కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉంది. అందుకోసమే సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఇప్పటికే ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా కార్మిక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ భారత కార్మిక వర్గం ఏదైతే ఈ సమ్మెను పిలుపునిచ్చిందో ఆ సమ్మెను పూర్తిగా బలపడుతూ దానికి మద్దతు ప్రకటిస్తూ వాళ్ళ సమ్మెలో కూడా అగ్రభాగాన ఉండాలని ఇవాళ సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగానే పెద్దపల్లి జిల్లాలో ఉండే అన్ని తరగతుల కార్మికులకు, ప్రజలకు ఈ నెల ఇరవై తారీఖు నాడు జరుగుతున్న సమ్మెలో పాల్గొని జయప్రదం చేసి ఇవాళ నాలుగు కోట్ల వెనుక కొట్టేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టంను కాపాడుకోవాలని ఇవాళ పెద్దపల్లి జిల్లా కార్మిక వర్గానికి సిపిఎం పార్టీ పిలుపునిస్తూ ఉంది.